నా లాస్ట్ వీడియోలో మామిడికాయ పచ్చడి రెసిపీ అయితే పెట్టాను కదా, మాకు తెలిసిన వాళ్ళు కాయలు ఇచ్చారు, వాటితో పచ్చడి అయితే పెట్టుకుంటున్నామని. అది సరిపోలేదన్నట్టు ప్రజెంట్ మాకు మా చెట్టుకి మళ్ళీ మామిడికాయలు అయితే వచ్చాయి. సరే సంవత్సరం అంతా ఎటు మనకి పచ్చడి కావాలి కదా, అందుకని చెప్పి మొన్నటిది కొంచెం పచ్చడే అయింది. అది మాకైతే సరిపోదు అసలు. మా ఇంట్లో పచ్చడి కంపల్సరీ రెగ్యులర్గా అయితే ఉండాలి. ఎన్ని కూరలు ఉన్నా కానీ ఒక్క ముద్ద అయినా పచ్చడితో తింటే ఆ టేస్టే వేరుంటుంది. ఇలా నాలాగా పచ్చడి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు చాలామంది ఉండుంటారు కదా, వాళ్ళంతా ఒక కమెంట్ అయితే పెట్టేసేయండి. మా పచ్చడి పిచ్చేమో కానీ మా మమ్మీకి ఈ మధ్య పచ్చళ్ళు పెట్టడమే పని అయిపోయింది. ఏదో ఒక పచ్చడి పెట్టిస్తానే ఉన్నాము. ఎన్ని పచ్చళ్ళు ఉన్నా కానీ మనకి ఏ ఇంకా కావాల్సిందే. సో అందుకని కొత్త కొత్తగా ఏదో ఒకటి పెడతానే ఉంది. మామిడికాయ పచ్చడి అయితే మా చెట్టు కాయలతో ఇది రెండోసారి, అండ్ అలాగే వేరే వాళ్ళు ఇచ్చిన కాయలతో ఒకసారి, మూడు సార్లు పచ్చడి అయితే పెట్టించాను నేను. ఈ ఇయర్ పచ్చడికైతే అస్సలు ఆలోచించక్కర్లేదు, ఈ ఇయర్ మొత్తానికి సరిపడా పచ్చడి అయితే పెట్టేస్తుంది మా మమ్మీ. చక్కగా ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటూ ఉంటే అబ్బా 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 చాలా బాగుంటుంది. అండ్ అలాగే మేము ఈ పచ్చళ్ళలోకి ఆశీర్వాద్ కారం అయితే వేసాము. చూడండి, కారం వేసి పచ్చడి మొత్తం చే ప్రిపేర్ చేసిన తర్వాత కళ్ళు పగిలిపోయేలా ఎంత ఎర్రగా అయితే ఉందో చూసారుగా. ఎంతో సింపుల్గా మా మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఊరిన తర్వాత తినడమే.